హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీకు ఇదివరకు వీడియోలో తామర పువ్వులు చూపించాను కదండి, అవి పింకు. ఇప్పుడు వైట్ పువ్వులు అయితే మీకు చూపిస్తాను. తామర చాలా అందంగా ఉన్నాయండి ఫ్లవర్స్ అయితే. ఎండ ఎంత ఎక్కువగా ఉన్నా సరే మీకోసమని నేను వీడియో చేస్తున్నాను, చూడండి తెలియని వాళ్ళు. ఈ తామర పువ్వులు మీరు ఎప్పుడైనా చూసారా? చూసుంటే కామెంట్ చేయండి. చాలా బాగున్నాయి. వైట్ తామర పువ్వు అండి. ఎదరికెళ్దాము. తెల్ల తామర అండి. నేనే చూడడం కూడా ఇదే ఫస్ట్ టైము. నేను ఇదివరకు ఎప్పుడు ఈ తెల్ల తామర నేను చూడలేదు. ఈ తామరకాయలు, తెల్ల తామర గింజలను మీకు చూపిస్తాను. మా తమ్ముడు చూడండి పైన టోపీ వేసుకున్నాడు తామరాకుని. వాటర్ ఉన్నాయి అక్కడ. ఈ గింజలతో కూడా మకానా తయారు చేస్తారండి. కాయ ఉంది, అదే గింజలు ఉన్నాయన్నమాట. కోద్దాము. ఫ్లవర్ అయ్యాక ఫ్లవరింగ్ ఇంగోండి, ఫ్లవర్ అయ్యాక కాయ ఇలా వస్తుంది అనమాట. పువ్వు కాసిన కాడకే కాయ కూడా కాస్తుంది. ఈ గింజలు అయితే చాలా చిన్నగా ఉన్నాయండి. ఇవి చూసారా, చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. ఎండ అయితే చాలా వేడిగా ఉందండి. నాలుగు పువ్వులు కోసుకురా పెద్దగా. ఇది మీకు మొన్న చూపించినప్పుడైతే పురుగు తినేసిన ఆకులు చూపించాను. ఇది చూసారా, చాలా ఫ్రెష్గా ఉంది. అసలు ఎంత పెద్దగా ఉందో చూడండి ఆకైతే. ఇదిగో మా మరదలకు టోపీ పెడుతున్నానండి నేను. నిన్ను చూపించిందా అలా ఉంచు. చూడండి చాలా పెద్దగా ఉందన్నమాట. చల్లగా కూడా ఉంది. అదే ఇదిగోండి ఫ్లవర్స్. మొగ్గండి ఇది, రేపటికి విడుస్తుంది, విచ్చుకుంటుంది. నేను వెళ్ళేటప్పుడు అయితే ఒక మొగ్గ తీసుకుంటాను. అయిగోండి చాలా బాగున్నాయండి. కాకపోతే అక్కడ వాటర్ ఉంది. ఆ ఫ్లవర్ చూసారు అసలు ఎంత పెద్దగా విచ్చుకున్నాయో. చాలా పెద్ద చెరువు అండి. నాకు రెండు కళ్ళు చాలట్లేదు, అంత ఆనందంగా ఉంది ఇవి చూస్తుంటే. నేను ఫస్ట్ టైం అండి ఈ తెల్ల తామరని చూడడం. ఇదిగోండి ఆకులు చాలా బాగున్నాయి. పురుగులు గట్ట ఏం లేవండి ఈ చెరువు అయితే.
ఈ అడుగున దుంపలు ఉంటాయి అంటారండి.
చాలా
దుంపలు ఉన్నాయో లేదో చూద్దాము ఇది తీసి.
దుంప చాలా అడుగునుందండి, చూసారు కదా. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇంత లోతు ఉందన్నమాట. ఇంత లోతు మనం తీయాలంటే చాలా కష్టం. చూసారు కదా, ఇంత లోతులో ఉన్నాయండి దుంపలు.
మనం మకానా తింటాం కదండి, ఆ మకానా వీటి ద్వారా తయారవుతాయి. ముందు వీడియోలో ఏమోనేమో ఈ కాయలు అసలు లేవండి. గింజ చూసారా, గంగరేగ్గే ఉన్నట్టుందండి లావుగా. ఇదిగోండి, ఈ తొక్క ఒలిచేసి లోపల ఉన్న గుజ్జు తినాలండి. మైన్ ఒక ఉంటుంది, ఇవి ఒలిచి మీకు తర్వాత చూపిస్తాను.
మీకు ఈ విషయం తెలుసండి, ఈ తామర గింజలు ఒక 10 సంవత్సరాలు పోయాకైనా సరే మొలుస్తాయంటండి. అంత పవర్ ఉంది ఈ తామర గింజలకి. కొన్ని అయితే 6 నెలలకి, కొన్ని అయితే సంవత్సరానికే మనకి ఏ విత్తనాలైనా మొలుస్తాయి. కానీ ఈ విత్తనాలు కొన్ని వేల సంవత్సరాలు ఉంటాయంటండి, ఉన్నా మనకు మొలుస్తాయంట.
ఈ రేకులన్నీ ఊడిపోయినా కానీ ఇవి ఉంటాయండి. ఇవి ఉండి ఈ పుప్పొడి వీటిపై పడి ఈ గింజలు అవుతాయి. ఇదేనండి గింజలు, ఇది కాండము. దుంపలు అయితే రావట్లేదు చూసారా.
నేను ఈ వీడియో చేసేటప్పుడు బాగా ఎండండి, చాలా దాహంగా ఉంది, మాట్లాడలేకపోతున్నాను, ఆవేశం వస్తుంది. అయినా సరే మీకోసం వీడియో అయితే నేను తీసాను. చూడండి, తెలియని వాళ్ళు చూసేయండి. చెరువు అయితే చాలా బాగుంది. నేనైతే ఎక్కడైనా తామర దుంప వస్తుందేమో అని చూస్తున్నాను, కానీ ఎక్కడ రావట్లేదు. ఈ తామరాకులు చూసారండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, చాలా గ్రీన్గా ఉన్నాయి. ఇవి కెమెరాలోనే కాదు, బయట కూడా చాలా అందంగా ఉన్నాయండి. తెలియని వాళ్ళు చూసేయండి, చూసి మీరు కూడా ఆనందించండి. ఎండిన తామర గింజలను తీసుకుని వాటిని మాల కింద, పూసల దండ కింద గుచ్చుకుని మెళ్ళ వేసుకుంటే ధనప్రాప్తి కలుగుతుందంటండి. ఎందుకంటే ఈ తామర పువ్వులో లక్ష్మీదేవి ఉంటుందంట. అలాగే ఈ ఆకులు కూడా మనకు చాలా మంచివంటండి. ఈ ఆకులు తినడం వల్ల దగ్గు, జలుబు, తామర ఇలాంటివి ఏమన్నా ఉంటే పోతాయంట. పింక్ తామర పువ్వులు కూడా మన ఛానల్లో ఉన్నాయండి. వాటి ఉపయోగాల గురించి కూడా చెప్పాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూసేయండి. తామర దుంపలు, గింజలు, ఆకులు మనకి అన్నీ ఆయుర్వేదమేనండి. ఒకప్పుడు ఇవే మనకి మందుల కింద వాడేవారంట అమ్మమ్మల కాలంలో. ఇప్పుడైతే వీటిని ఎవరు పట్టించుకోవట్లేదు.
చూపించబోతున్నాను. ఇదివరకు వీడియోలో మన ఛానల్లో పింక్ కలర్ తామర పూలు ఉన్నాయండి, అవి కూడా చూడండి. ఇవి తెలియని వాళ్ళు చూడండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను తెల్ల తామరని, నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు.
మన ఛానల్ మంచి మంచి వీడియోలు ఉన్నాయండి, ఒకసారి చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత అందంగా ఉందో తామర పువ్వు. ఇవైతే తామర గింజలండి. మఖానా, మనం మఖానా తింటాం కదండి, స్వీట్ ఐటెం చేస్తాం, కర్రీస్ చేస్తాం, అవి ఈ గింజలతోనే తయారవుతాయి తామర గింజలు. ఇంకోండి ఫ్లవర్ అయితే చాలా బాగుంది.
తామర దుంపలే అవసరం లేదండి, మనం పెంచుకోవాలంటే తామర గింజలతో మనం సీడ్ని నాటుకుని మొక్కలు పెంచుకోవచ్చు. అది ఎలాగో నేను వీడియో చేస్తానండి. మిద్దె తోటల్లో పెంచుకునే ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు చూడండి.
మా పిల్లలు అయితే వాటితో ఆడుకుందాం అనుకుంటున్నారండి. మా పిల్లడు పువ్వు కోసుకొచ్చి నాకు చూపిస్తున్నాడండి. వద్దు, చూసారా భలే ఉంది కదండి. పుచ్చుకోరా ఇప్పుడు తినా, ఇలా పుచ్చుకో. ఇక్కడైతే
ఈ వీడియో తీస్తుండగా ఈ వాటర్లో అయితే ఫోన్ పడిపోయిందండి. ఫోన్ ఇంకా అయిపోయింది, పని చేయదు అనుకున్నాను, కానీ పని చేస్తుందండి. కలువ పువ్వులు కాయలేమో అడుగు భాగంలో ఉంటాయండి, తామర పువ్వులకేమో పై భాగంలో కాస్తాయి కాయలు.
దీని మీద అడుగడుతూ ఉంటాయా?
ఉండవు.
కింద దిగిపోతాయా? అలా అడుగుతున్నాను.
అందులో వాటర్ పోస్తే చూసారా అది అలాగే ఉంది బిందువులాగా. చూడండి ఇక్కడ మొగ్గ అయితే విచ్చుకుంటుంది. ఇవి రేపొద్దుకు బాగా విచ్చుకుంటుందండి. అదైతే ఫ్లవర్ అయిపోయింది, ఇంకా రాలిపోద్ది టచ్ చేస్తే. ఆల్రెడీ కింద రేకులు ఉన్నాయి కదండి. ఇగోండి ఇక్కడైతే చాలా బాగున్నాయి. అటైతే ఇంకా చెరువు ఉందండి, ఆ చివరి వరకు ఉంది, కానీ నేను అక్కడి వరకు వెళ్ళలేను, ఎండ బాగా ఎక్కువ ఉందనమాట. అందుకని కొంచెం లెక్క చూపిస్తున్నాను. మయనంతా వాటర్ ఉంది. గ్రీన్ మీద వైట్ భలే ఉంది కదండి. ఈ చెరువు మా ఊరైతే కాదండి, వేరే ఊరు అనమాట. ఒక 30-40 కిలోమీటర్లు ఉంటుంది, అంత దూరంలో ఈ చెరువు ఉంది. అక్కడికి వచ్చి వీడియో చేస్తున్నాను.